శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని పాండుచెరువు కట్ట దత్తాత్రేయ మందిరం కళ్యాణ రామచంద్రస్వామి దేవస్థానంలో ధనుర్మాస ఉత్సవ కార్యక్రమాల్లో భాగంగా రేపు పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని నిర్వహించడానికి అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందులో భాగంగా గత రెండు రోజుల నుండే ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడానికి ఆలయ కమిటీ అందరూ కూడా భక్తజన సందోహం అందరూ కూడా ముందుకు వచ్చి ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. అలాగే రేపు ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటల నుండే స్వామివారి ఉత్సవమూర్తులను పురవీధుల గుండా ఊరేగింపుగా నిర్వహించి అనంతరం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ ఉత్తర ద్వార దర్శనం నుండి ఆ స్వామివారిని తీసుకొచ్చి మంగళహారతులతో స్వామివారిని తీసుకువచ్చేసి తదుపరి భక్తజన సందోహం అందరికి కూడా ఆ దర్శన భాగ్యం కల్పించడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి కనుక ముక్కోటి వైకుంఠ ఏక దర్శనానికి ప్రతి ఒక్కరు విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.